RI, AEO and everyone will be fixed up. Don't ask them to be negligent. ఏదో రైతులు sir between 25,000 to 30,000 acres జిల్లాకి మనం తేలాలి తేలాలి. You cannot accept that number.
ఇంకా 7 బాగానే వచ్చింది. 1450 ఎకరాలు వచ్చింది. మిగతా
థౌసండ్స్లో ఉండాలి.
ఒకటే
That is what I'm asking all field officers to do. ఈ రోజు టైం ఉంది, బట్ తప్పుడు ప్రచారం రేపు వద్దండి. విపరీతంగా ప్రెషర్ ఉంటుంది రేపు. ఇలాంటివి చూపించుకుంటూ ఇక్కడ రైతు భరోసా పడుతుందని
టోటల్ కిరాయి మొత్తం
ఎన్ని ఎకరా
ఫార్మాట్ 2లో డిలీట్ చేసిన ఎక్స్టెంట్కి 1051 ఫార్మర్స్.
డిలీట్ వస్తుంది అనుకుంటే 1000 ఫార్మర్స్ తేలారు. 1730 agriculture land is the highest in the state, agriculture land కదా.
అవును సార్.
సరే, వాళ్ళ దగ్గర రోడ్ పోయింది, రెండు రోడ్లు పోయాయి, ఇవన్నీ మన దగ్గర కూడా ఇప్పుడు హైవేలు వస్తున్నాయి.
అవును సార్. అవును సార్, ఎన్హెచ్ కూడా మైనస్ చేసినాం సార్.
ఎల్ఏని కూడా మైనస్ చేసుకుని ఉంటారు.
చేసినాం చేసినాం.
ఎల్ఏకి మీద ఎంత చేసి ఉంటారు? ఐడి గారు డివిజన్లో ఎంత చేశారు?
ఓకే.
మీ ఫీడ్బ్యాక్ ఏమన్నా ఐడి గారు?
సాగు యోగ్యం కాదు కాబట్టి తీసేస్తాం.
Now your MPO has given you accurate, MPO గారు వచ్చారా? MPO has given you accurate information. ఉన్నాయి రెసిడెన్షియల్ ఉన్నాయి దగ్గర, రఘునాథపాలెం దగ్గర భారీగా
రాళ్ళ గుట్టలు బాగుంది.
ఈవినింగ్ వరకు 27,000 ఇక్కడే మిస్సింగ్ ఉంది మెంబర్ అడిషన్స్కి. వాళ్ళు మాకేమవుతుంది అనేది అపోహ లేకుండా వాళ్ళది కూడా ఇప్పుడు సర్వే అండ్ సేయింగ్ ఇది eligibility list, preliminary eligibility list. దీంట్లో మళ్ళీ ఏమన్నా మీకు అభ్యంతరాలు ఉంటే చెప్పండి. అనర్హులు ఎవరైనా దూరితే మళ్ళీ అర్హులు పోతారు కాబట్టి చెప్పండి. అర్హులు ఎవరైనా మిస్ అయి ఉంటే ఇప్పుడు దాకా చేయండి. సూపర్ చెక్లు బాగా పెట్టండి, చేసే ఉంటారు ఐడియా గారు.
ఎంక్వైరీ కంప్లీట్ అయ్యి ఆ లైన్లో ఫార్వర్డ్ అయ్యింది.
చాలా తక్కువే, 27,000లో కేవలం 3,000 ఎప్పుడు అంటే అప్పుడు మనకు టైం ఇవ్వలేదు వాళ్ళు.
అవి కొట్టేయచ్చు. అంటే అవి
మొన్న ఏమన్నా ప్లాట్లు కనిపిస్తే ఎవరి జాగా ఉన్నా మేము తీసేసుకుంటామని చెప్పారా? మరి ఎవరు రోడ్ రేటు
ఓనర్షిప్.
మీకు స్క్వాడ్ ఆఫీసర్లు ఒక వాళ్ళకి 5, 4 years 3 years పెట్టేస్తారు మీద.
మొత్తం వానొచ్చి మొత్తం మునిగిపోయింది సార్. ఇంకొక అబ్బాయికి డబ్బు కూడా పడలేదు.
ఈ ఆర్సీసీ అంతవరకే కదండి, ఇదన్నీ యాస్బెస్టాస్ మన దగ్గర.
అవతలేమో అంతవరకు ఆర్సీసీ.
ఇయ్యే ఇచ్చారు సార్.
ఇది మీ షాప్ ఇచ్చిన కార్డు ఇది.
అయ్యే ఏమి వెయ్యలే సార్. ఈ నెలలో ఈయన ఇయ్యలే సార్.
రేషన్ షాప్ ఇక్కడ లేదు సార్, ఈ ఏరియాలో లేదు సార్ రేషన్ షాప్ ఇక్కడ లేదు.
మాకు ఈ ఏరియాలో లేదు సార్, తిరగలేకపోతున్నాం సార్.
ఇప్పుడు చేస్తున్నారు,
పెన్షన్ ఉన్నా సార్.
దోశలకి అటు ఇటు తిన్నాం సార్.
చిన్న ఉన్నాం కానీ దూరంగా ఉన్న షాప్ పోరాదా ఇట్టానికి.
ఏం చేస్తున్నారు? దొడ్డు బియ్యం
మాకు అడగండి సార్, అమ్మాయికి వచ్చినాము, మా అబ్బాయికి రాలా.
రాలే సార్.
ఆయన చేసుకొని పోయారు సార్. చేసుకొని పోయారు కానీ డబ్బులు
మీరు మూడు కుటుంబాలు
బీరువాలు
పడతాయి పడతాయి
ఉంటే పక్కన
పోయినాయి, పక్క
అన్నారు,
అంటే
పక్కలు పోయినాయి
పడతల్లా.
ఇంటికి ఒకటి, కుటుంబానికి ఒకటి ఉండే కదనే.
సార్.
రావాల్సిన వాళ్ళు రాలేదన్నారు, అది కాకుండా లేదో మేము అడుగుతాం. డేట్ కూడా ఇచ్చి పెట్టాం, డేట్లు ఇచ్చేస్తారు కదా మరి. అంటే ఏ టైంలో ఏ ఫేజ్లో ఎవరికి వస్తుంది మనకి 100% సాటిస్ఫాక్షన్ డిఫికల్ట్. 50-60% అయినా రాని వాళ్ళు కూడా అంటే నాకు అర్హత లేదని తెలిసినప్పుడు నేను అంతే భావిస్తాను.
గ్రామ సభల్లో నమస్తే అమ్మా. అవునా?
ఏంటి
రెంట్ సార్.
ప్లాట్ ఏంటి మనదేనా?
లేదు సార్,
రెంట్. ఇప్పుడు
బాబుకి తనకు బియ్యం రావు
వీళ్ళు మొన్న వచ్చారు సార్.
ఇప్పుడు యాడ్ అవుతారు, ఇవన్నీ మనం తీసుకొని గ్రామ సభలో ఏంటి సార్ పిల్లలు ఏం చేస్తున్నారు? అంటే చదువు వదలనికండి, చదువు ఉంటేనే మనం ఇప్పుడు రేపు. ఇంకేంటమ్మా,
సార్ బుడిద మొత్తం అది మొత్తం బొగ్గులు ఏముండవు. వాళ్ళు బస్తా ఇయటం పేరే కానీ
అంటే రోజుకి మనకి 200 మిగులు, 200 300 అంతే మ్యాక్సిమం.
అంతే అంతే సార్.
ఏం పెట్టాలని ఇక అనుకోలేదు సార్.
అన్నం షాప్ అయినా దుకాణం అయినా కుట్టుకొచ్చా?
పెట్టినా నడవదు ఇక. రాదు సార్.
కుట్టుకు రాదు. వస్తుందా లేదో మేము కూడా ఆలోచించాలి. అలా చేస్తే అవ్వదు కదా, ఏదో ఒకటి నడుస్తుంది కదమ్మా. మెకానికల్ దుకాణాలు పెట్టుకున్న వాళ్ళు మగ్గం
మేమే వెళ్ళున్నాం సార్. మంచాలు గించాలు బొచ్చాలు మొత్తం పోయి.
చూస్తామా, నమోదు చేసుకుంటాం, పడకపోతే ఇంకా వస్తుందిలేండి గాబరా. ఆగిపోయిన వాళ్ళు కిరాణా కొట్లు ఇవన్నీ పెడితే ఏదైనా పరిస్థితి అనుకున్న ఉండిపోతే మద్దతు చేయాల్సింది ఎవరే?
బ్యాంకులు అడిగిన మా
మనల్ని మనమే మద్దతు చేసుకోవాలి కదనే.
పాడండి అడిగిన
మీరు ఏమైనా చేస్తారంటే బ్యాంకులతో మాట్లాడి ఎవరే చింతకాని చదివించరా?
చింతకాని మండలం
బాగాలేకపోతే మనం మార్పిస్తున్నాం, కూరగాయలు పడకుండా పప్పులు చేస్తే మార్పిస్తున్నాం, మెల్లమెల్లగా వస్తాయి. కానీ చదువు వెంట పడండి, ఇవి వచ్చే వస్తాయి.
40 ఏళ్ళు ఏమైనా పుణ్యాకాలం.
నేను ఇప్పుడే వచ్చా ఇంటికి, ఈ మాటలతో మొదలు పెడితే నాకు ఏమర్థం అవుతుంది?
ఇప్పుడు చేయలేకపోతాను, మాకు ఇప్పుడు చూసేవాళ్ళు లేరు.
ఫస్ట్ ఫస్ట్ వీళ్ళకైనా అయిన ఛాన్సే.
ఆడపిల్లలు అయ్యారు.
అది చూసుకొని నువ్వు పెట్టు.
ఒకటి చేస్తున్నారు, నమోదైంది కదా, వస్తుంది.
ఒక ఫోటో అనేది ఇంటే ఫోటో తగ్గదు గ్లాస్
అలా ఉండదు కదా మరి, గ్రామ సభలో మాట్లాడండి.
సార్ నాకు ఉన్న చెప్తాను సార్.
వదలండి, వయసు వాస్తవంగా ఎంత ఉందో చెప్పండి.
ఉంది సార్ 55.
వెహికల్స్ ఏమైనా ఉన్నాయా? ఒక యూనిట్ యాడ్ అవుతున్నారు, ఇవన్నీ ఇంకా పెండింగ్ ఉన్నాయి. అది మీరు చేస్తారమ్మా? లేదు కదా, మీరేంటండి?
లేదు, నేను చేస్తాను. నేను బిల్ కలెక్టర్ సార్.
అందరికి జాగా.
మేము మళ్ళీ దాంట్లో అంతా రజకులం సార్. మేము ఇక్కడ చేతి వృత్తులు చేసుకునేటోళ్ళం
సో ఇక్కడే మీకు బిజినెస్ ఉంటుంది, చిన్న దుకాణం తెలిసిన వాళ్ళు.
ఇక్కడ
ఇప్పుడు మనం ఇళ్ళ
సార్ 10 కుటుంబాలు సార్ సార్.
చేస్తాం చేస్తాం.
మీకు దండం పెడతాం.
ఎన్ని మంది?